హాయ్ అండి అందరికీ. మనం వెజిటేబుల్ గ్యారెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. క్యారెట్, బీట్రూటు, పాలకూర, క్యాబేజ్ తురుముకొని అన్ని ఒక బౌల్ వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని మంచిగా అన్నీ కలిపేలాగా మంచిగా కలుపుకొని దాంట్లో కొంచెం రెండు గ్లాసుల మైదాపిండి జల్లించుకోవాలి. రెండు గ్లాసుల మైదాపిండి జల్లించుకొని దాంట్లో కళ్యమాకు, కారం, ఉప్పు, అల్లం, కొంచెం పసుపు, కొంచెం మసాలా వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే అంతా కలిపి, వాటర్ ఎక్కువ పట్టాయి, కొంచెం లైట్గా కలుపుకుంటా కలుపుకుంటే మంచిగా కొంచెం మన గ్యారెల లాగా వేసుకొని కాల్చుకొనడమే అండి. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, మస్తు టేస్ట్ ఉన్నాయండి.